Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వేసవిలో కూల్ కూల్గా సపోటా జ్యూస్ అండి. ఈ జ్యూస్ అనేది ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ సపోటా జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సపోటా పళ్ళు తీసుకొని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిపైన ఉన్న పొట్టు మొత్తం కూడా తీసేద్దాం. ఇలా తీసేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని జార్లో వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మన స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుందామండి. సపోటా పళ్ళు బాగా తీయగా ఉంటే పంచదార అనేది తక్కువ పడుతుందన్నమాట. చూసి అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు పోసుకుందామండి. అలాగే పిల్లలు ఏదైతే ఇష్టంగా తింటారో ఇంట్లో అది బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టుకుందామండి. ఎక్కువసేపు తిప్పకూడదు, ఎందుకంటే పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు తిప్పడం వల్ల పైకి వెన్నలా వచ్చేస్తుందండి. అలాగుంటే చాలామంది పిల్లలు ఇష్టంగా తాగలేరండి. అందుకనే మనం పాలు ఎప్పుడైనా సరే లాస్ట్లో పోసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టిన సపోటా పళ్ళ ముక్కలు వేసుకొని గ్లాస్లో జ్యూస్ అనేది సర్వ్ చేసేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ సపోటా పళ్ళ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.